నా పేరు కృష్ణ, మాది లంబసింగి. ఇక్కడ strawberry పండిస్తున్నాము. 20 డిగ్రీస్ బిలో ఉండాలి, అందువల్లే మన ప్లేన్కి ఇక్కడ ఓన్లీ లంబసింగే పండుతుంది. ఎకరానికి వచ్చి మనకి 20,000 మొక్కలు పడతాయి. మొక్క వచ్చి మనకి 10-15 రూపాయల మధ్యలో ఉంటుంది. మొక్కలు వచ్చి మనకి అక్టోబర్లో స్టార్ట్ చేయాలి ప్లాంటేషన్. అక్టోబర్లో స్టార్ట్ చేస్తే మనకి నవంబర్ నుంచి ఫ్రూట్ స్టార్ట్ అవుద్ది మొక్క పెట్టిన కాడి నుంచి. ఓన్లీ వింటర్ మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి మార్చి వరకు ఉంటుంది. మొక్క పెట్టిన 60 డేస్ నుంచి 60 డేస్కి స్టార్ట్ అవుద్ది. ఈ సంవత్సరం అయితే ఇల్లు బాగా తక్కువ
మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు?
మార్కెట్.
ఒక బాక్స్ ఎంత అమ్మి ఎన్ని గ్రాములు ఉంటాయి?
మనం అయితే ఇప్పుడు స్టార్టింగ్ డిసెంబర్, జనవరి టూరిజం ప్లేస్ కదా ఇక్కడ మన లంబసింగి అనగానే టూరిజం ప్లేస్ వల్ల 100 రూపీస్ బాక్స్. ఇప్పుడైతే 1000 బాక్సులు వస్తాయి. బాక్స్ వచ్చి ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి స్టార్టింగ్లో అయితే మనకి రోజుకి ఒక 100 బాక్సులు 200 వస్తాయి. ఒక పంట వచ్చి 6 మంత్స్ దాని లైఫ్. 3 మంత్స్ ప్లాంట్ గ్రో అవుతుంది, 3 మంత్స్ ఫ్రూట్ వస్తుంది.